ఆది గురువు భోళాశంకరుడు, నీలకంఠుడు ఇలా ఒకటేమిటి శివుడికి అనేక పేర్లు ఉన్నాయి. ఏ పేరుతో పిలిచినా భక్తుల కోరికలు తీరుస్తాడు. నెలకి ఏడాది ఒక్కో శివరాత్రి పేరుతో ఆయన్ని స్మరించుకుంటూ పూజలు చేస్తూనే ఉంటారు. ప్రతి నెల బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. శివుడికి కార్తీక మాసం అత్యంత ప్రీతి. మహాశివరాత్రి నాడు శివభక్తులు ఉపవాసం ఉండి ఆచార వ్యవహారాలతో పూజలు చేస్తారు. శివభక్తులు సోమవారాలలో శివుడిని పూజిస్తారు. అయితే మహాశివరాత్రి నాడు నాలుగవ రాత్రి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మరియు దీనికి అనుకూలమైన సమయాన్ని గమనించాలి. ఫాల్గుణ కృష్ణ చతుర్దశి తిథిలో మహాశివరాత్రి పవిత్ర పండుగ. ఈ ఏడాది మహాశివరాత్రి నాడు సర్వార్థ సిద్ధితో కూడిన మూడు శుభయోగాలు కలగబోతున్నాయి. ఆ రాత్రి శ్రావణ, ధనిష్ట నక్షత్రాలు ఉంటాయి. మహాశివరాత్రి నాడు శివభక్తులు ఉపవాసం ఉండి ఆచార వ్యవహారాలతో పూజలు చేస్తారు. శివభక్తులు సోమవారాలలో శివుడిని పూజిస్తారు. అయితే మహాశివరాత్రి నాడు నాలుగవ రాత్రి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మరియు దీనికి అనుకూలమైన సమయాన్ని గమనించాలి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఏ రోజు, శుభ సమయం, పూజా విధానం, జాగరణ, శివరాత్రి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి ఏ రోజు వచ్చింది? ఈ సంవత్సరం ఫాల్గుణ కృష్ణ చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు గంటలకు నిమిషాలకు ప్రారంభమై ఈ మార్చి తొమ్మిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల పదిహేడు గంటల వరకు కొనసాగుతుంది. మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి నాటి పూజలు నిర్వహించనున్నారు. ఫలితంగా మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం మహాశివరాత్రి జరుపుకోనున్నారు. మహాశివరాత్రి పూజ సమయం ఎప్పుడు? మహాశివరాత్రి పూజకు అనుకూలమైన సమయం మధ్యాహ్నం పన్నెండు నుండి పన్నెండు యాభై ఆరు వరకు. రాత్రి పూజ చేయకుండానే వారు బ్రహ్మ ముహూర్తం నుండి ఏ సమయంలోనైనా చేయవచ్చు. మహాశివరాత్రి రోజున ఉదయం ఐదు ఒకటి గంటల నుండి ఐదు యాభై గంటల వరకు బ్రహ్మ ముహూర్తం నడుస్తుంది. మహాశివరాత్రి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి నాలుగు గంటల పూజా క్షణం. మహాశివరాత్రి రాత్రి మొదటి గంట పూజా క్షణం సాయంత్రం ఆరు ఇరవై ఐదు నుండి తొమ్మిది ఇరవై ఎనిమిది వరకు. మహాశివరాత్రి నాడు రాత్రి తొమ్మిది ఇరవై ఎనిమిది నుండి పన్నెండు ముప్పై ఒకటి గంటల వరకు రెండవ గంట పూజ. మహాశివరాత్రి రాత్రి మూడవ గడియ పూజ ముహూర్తం మార్చి తొమ్మిది ఉదయం పన్నెండు గంటల ముప్పై ఒకటి నుండి మూడు ముప్పై నాలుగు వరకు. మహాశివరాత్రి రాత్రి నాలుగవ గంట పూజకు అనుకూలమైన సమయం మార్చి తొమ్మిది ఉదయం మూడు ముప్పై నాలుగు నుండి ఆరు ముప్పై ఏడు వరకు. మహాశివరాత్రి సర్వార్థ సిద్ధి ఉపవాసం రోజున శివ మరియు సిద్ధ యోగాన్ని సృష్టిస్తున్నారు. ఆ రోజు ఉదయం ఆరు ముప్పై ఎనిమిది నుండి పది నలభై ఒకటి గంటల వరకు సర్వార్థ సిద్ధి యోగం. మార్చి తొమ్మిదిన ఉదయం నుండి పన్నెండు నలభై ఆరు వరకు శివయోగం. దాని నుండి సిద్ధయోగం ఏర్పడుతుంది. సర్వార్థ సిద్ధి యోగంలో చేసే పని విజయవంతమైందని ఆధ్యాత్మిక సాధనకు శివయోగం మంచిదని భావిస్తారు. శ్రావణ నక్షత్రం తెల్లవారుజాము నుండి ఉదయం పది నలభై ఒకటి వరకు అది ధనిష్ట నక్షత్రం. మహాశివరాత్రి ఉపవాసం మార్చి తొమ్మిది శనివారంతో ముగియనుంది. మహాశివరాత్రి ప్రాముఖ్యత. శివుడు మరియు తల్లి పార్వతి మహాశివరాత్రి రోజున కలుసుకున్నారు. ఆ రోజు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. మహాశివరాత్రి నాడు ఉపవాసం మరియు శివుని పూజించడం వలన కోరికలు నెరవేరుతాయి మరియు బాధలు తొలగిపోతాయి.
శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేయడం ప్రధాన విధులు. సమస్త జగత్తుని దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల నీలకంఠుడని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించడం కోసం మహాశివరాత్రి రోజు పూజ చేస్తూ శివుడిని ఆరాధిస్తూ జాగరణ చేస్తారు. శివ అంటే మంగళకరం, శుభప్రదం అని అర్థం. కైలాసనాథుడు భోలాశంకరుడు మహాశివరాత్రి నాడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్త కోటి కోసం శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం హిందువుల సాంప్రదాయం. ఉపవాసం ఉండే రోజు మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు వంటివి తినకూడదు. మద్యపానం సేవించకూడదు. నియమనిష్టలతో శివుడి మీద మనసు లగ్నం చేసి శివనామస్మరణతో లీనమైపోవాలి. ఇలా ఉపవాసం ఉండడం వల్ల శివ అనుగ్రహంతో పాటు సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లోనే పూజా మందిరంలో శివుడికి పూజ చేయాలి. ఈరోజు శివుడికి బిల్వపత్రాలతో పూజ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రాత్రి నిద్రపోకుండా జాగరణ చేయడం చాలా ముఖ్యం. ఉపవాసం, జాగరణ, బిల్వార్చన చేసి శివుడికి అభిషేకం చేయడం వలన వాళ్ళ శివానుగ్రహం పొందుతారు. విష్ణువు అలంకార ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా సరే పులకించిపోతాడు. అందుకే ఈరోజు తప్పనిసరిగా శివాభిషేకం చేయడం మర్చిపోవద్దు. శివరాత్రి రోజున జాగరణ చేయడం వల్ల సకల సంపదలు చేకూరతాయని భక్తుల విశ్వాసం. శివనామం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రం జపించాలి. శివనామంను పఠించడం వల్ల బాధలు తొలగిపోతాయి. శివరాత్రి మరుసటి రోజు శివాలయం దర్శించి ప్రసాదం తీసుకొని ఉపవాసం వ్రతం విరమించాలి. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేసిన వాళ్ళు మరుసటి రోజు రాత్రి వరకు నిద్రపోకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుంది. నాలుగు గంటలని ఒక్కో జాముగా భావించి శివుడికి పూజ చేస్తూ ఉంటారు. అలా రాత్రి కూడా రావడం వల్ల నిద్రపోకుండా శివారాధన చేస్తారు. అందుకే శివరాత్రి రోజు తప్పనిసరిగా జాగారం చేస్తూ శివనామ స్మరణలో మునిగిపోతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.